హలో అండి, నమస్తే. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మరింత మందికి షేర్ చేస్తుందండి. మీరు కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Rajahmundry heart of the city రాజుల చెరువులో మనకి మన సబ్స్క్రైబర్స్ వీడియో చూసి వీడియో అప్లోడ్ చేయమని అయితే మాకు కాల్ చేశారు ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి లాలా చెరువులో అయితే ఉందండి. కింద వచ్చి మనకి హాలు కిచెన్తో ఉంది ఫ్రెండ్స్. ఇది మనకి రెంట్ పర్పస్గా కూడా ఇచ్చారండి. 4000 రెంట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. కలరింగ్ వర్క్ నుంచి కబోర్డింగ్ వర్క్ అయితే ఫినిష్ అయ్యిందండి. పైన మనకి ఓనర్స్ డూప్లెక్స్ హౌస్లో అయితే ఉంటారు ఫ్రెండ్స్. అది కూడా చాలా కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇల్లు కట్టి మనకి 4 ఇయర్స్ ఓల్డ్ అయ్యిందండి. 4 సంవత్సరాలు అయ్యిందండి ఇల్లు కట్టుకుని. కింద మనకి హాలు కిచెన్ ఉంది ఫ్రెండ్స్. వాష్రూమ్ వచ్చి బయట వచ్చిందండి. గదులు కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మనకి వచ్చి లాలా చెరువులో అయితే ఉందండి. 57 గజాల్లో కట్టుకున్నారు ఫ్రెండ్స్. కింద మనకి రెంటల్ పర్పస్గా కూడా ఇచ్చారండి. 4000 రెంట్ వస్తుంది. పైన ఇంటి ఓనర్స్ ఉంటారు ఫ్రెండ్స్. అది వచ్చి మనకి హాలు కిచెన్ పైన బెడ్రూమ్స్ అంటూ వచ్చాయండి. Ready to occupy friends. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది 100% వాస్తు అయితే నిర్మించుకున్నారండి. కింద మనకి వాష్రూమ్ వచ్చి వెస్ట్రన్ టైప్ ఆఫ్ వాష్రూమ్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. పైన కూడా మనకి స్టోరేజ్ అయితే ఇచ్చారండి. చిన్న ఫ్యామిలీస్కి మీరు రెంటల్ పర్పస్గా ఉన్న మనకి ఇక్కడ రెంటల్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. మనకి కింద బండి అవి పెట్టుకున్నాను కూడా చిన్న సందు కూడా వచ్చిందండి. ఇది వచ్చి మనకి 57 గజాల్లో కట్టుకున్నారు ఫ్రెండ్స్. నార్త్ ఫేసింగ్ అండి. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంటి ఓనర్స్ వచ్చి మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారండి. వాళ్ళ ఇల్లు వచ్చి మనకి డూప్లెక్స్ హౌస్లో కట్టుకున్నారు. సెంటున్నరలో సెంట్లో మనకి పైన డూప్లెక్స్ హౌస్ సింప్లీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చాలా స్పేషియస్గా ఉందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. హాల్లో మనకి సీలింగ్ వర్క్స్తో పాటు కబోర్డింగ్ వర్క్స్ అయితే ఫినిష్ అయ్యాయండి. వుడెన్ కబోర్డింగ్ వర్క్స్ మొత్తం అంతా ఫినిష్ అయింది ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై అండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. డోర్ వచ్చి మనకి టేక్ డోర్ వస్తుంది ఫ్రెండ్స్. కింద మనకి ఫస్ట్ ఫ్లోర్లో హాల్ ప్లస్ కిచెన్ వచ్చిందండి. కిచెన్లో కూడా మనకి మోడలర్ కిచెన్, లేటెస్ట్ కిచెన్ అయితే చేయించుకున్నారు ఫ్రెండ్స్. గదులు కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయండి. ఇది కొలతలు వచ్చి మనకి 57 గజాల్లో అయితే కట్టుకున్నారు ఫ్రెండ్స్. హాలు కిచెన్ వచ్చిందండి ఫస్ట్ ఫ్లోర్లో. పైన మనకి డూప్లెక్స్లో మనకి బెడ్రూమ్స్ 2 బెడ్రూమ్స్ అంటూ వచ్చాయండి.
కిచెన్ మనకి చాలా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. వర్క్ కూడా చేయించుకున్నారండి. వుడెన్ వర్క్ కూడా చేయించేసుకున్నారు. మనకి మోడలర్ టైప్ ఆఫ్ అల్మారా వర్క్స్ అయితే వచ్చాయండి. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఇల్లు కట్టి మనకి 4 ఇయర్స్, 4 సంవత్సరాలు ఓల్డ్ అయ్యిందండి. దీని రేట్ వచ్చి మనకి 55 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. లాలాచెరువులో అయితే ఉందండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. కింద మనకి ఫస్ట్ ఫ్లోర్లో కిచెన్ పక్కన ఇండియన్ టైప్ ఆఫ్ వాష్రూమ్ అంటూ వచ్చిందండి. చుట్టూరా కూడా మనకి యూటిలిటీ ఉందండి, సందు కూడా ఉంది. పైన మనకి వాష్రూమ్ పైన స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చుకున్నారు ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దీని రేట్ వచ్చి మనకి 55 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్ అండి, ఇంకా తగ్గిస్తారు. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మనకి ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి కూడా ప్లేస్ అంటూ ఉంది ఫ్రెండ్స్. ఇంట్లోనే మనకి డూప్లెక్స్ హౌస్లో కాబట్టి ఇంట్లోనే మనకి స్టెప్స్ అంటూ వచ్చాయండి. వీటికి కూడా మనకి ఫుల్ టైలింగ్ వర్క్స్ అయితే, టైల్స్ వర్క్స్ అయితే చేయించారు. వీళ్ళు మన ఛానల్ చూసి మన సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తే మేమే దగ్గర ఉండి షూట్ చేయడం అయితే జరిగిందండి. మనకి ఎంటర్ అవగానే చాలా స్పేషియస్గా రూమ్ ఇదైతే దివాన్ కాట్ అయితే వేసుకున్నారు ఫ్రెండ్స్. రెండు వైపులా మనకి 2 బెడ్రూమ్స్ అయితే వచ్చాయండి. బయట కూడా కొంచెం స్పేస్ కూడా వచ్చిందండి. మేడము ఉయ్యాల కూడా వేసుకున్నారు. ఈ ప్రతి గదిలోనూ మనకి సీలింగ్ వర్క్స్ అయితే కబోర్డింగ్ వర్క్స్ కూడా చేయించుకున్నారు ఫ్రెండ్స్. 57 గజాల్లో కట్టుకున్న నార్త్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. Duplex house అండి. ఫస్ట్ ఫ్లోర్లో కింద మనకి రెంటల్ పర్పస్గా కూడా ఇచ్చారండి. 4000 రెంట్ అయితే వస్తుంది. మనకి బెడ్రూమ్స్లో కూడా కబోర్డింగ్ వర్క్ అయితే చేయించుకున్నారు ఫ్రెండ్స్. సిమెంట్ అల్మారా వర్క్ కూడా అయిందండి. కబోర్డింగ్ వర్క్ కూడా అయింది. రోడ్డు మీదకే ఉంటుందండి. మనకి బయటకైతే వాష్రూమ్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి వెస్ట్రన్ టైప్ ఆఫ్ వాష్రూమ్ అంటూ ఇచ్చారండి. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తే మనకి కాల్ చేయండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉన్న డూప్లెక్స్ హౌస్ కమ్ రెంటల్గా హౌస్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. అమ్మకానికి వచ్చిందండి. 4 ఇయర్స్ ఓల్డ్ అయింది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మనకి ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో రెంటల్ పర్పస్తో పాటు ప్రాపర్టీస్ కూడా అమ్మమని మనకి అయితే కాల్స్ వస్తున్నాయండి. కామెంట్లో రెంటల్ పర్పస్గా కూడా పెట్టమని అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఓనర్స్ అయినా, ఒకవేళ మీకు తెలిసిన రెంటల్ పర్పస్గా హౌసెస్ ఏమైనా ఉన్నా మాకు కాల్ చేస్తే మేమైతే రెంటల్ పర్పస్గా ఉన్న హౌసెస్ కూడా పెడతాను ఫ్రెండ్స్.
మీకు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, 2 బెడ్రూమ్స్లోనూ మనకి సీలింగ్ వర్క్స్తో పాటు సిమెంట్ బోర్డింగ్ వర్క్ కూడా ఫినిష్ అయ్యాయండి. గదులు కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. బ్యాంక్ లోన్ అయితే 80% వరకు వస్తుంది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ బెడ్రూమ్లోనే అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చిందండి. ఇది కూడా మనకి వెస్ట్రన్ టైప్ ఆఫ్ వాష్రూమ్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, నాదైతే ఫేక్ ఛానల్ కాదండి. మన సబ్స్క్రైబర్స్తో పాటు యూట్యూబర్స్ కూడా మా యొక్క ఆఫీసర్కి వచ్చి మీట్ అవుతున్నారండి. మా యొక్క office address Rajahmundry MRO office ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మీరు మమ్మల్ని పర్సనల్గా వచ్చైనా మీట్ అవ్వచ్చు. Thank you for watching. Me Sunitha. Please like, share and subscribe our channel.